అందరికీ అందుబాటులో ప్యూర్ జెల్ వాటర్ సెలబ్రిటీస్ త్రాగే ఆల్కలైన్ వాటర్ ప్యూర్ ప్రో వారు ప్యూర్ జెల్ వాటర్ కేవలం ఆఫర్లో ఇరవై రూపాయలకే అందిస్తున్నారని ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు ఆల్కలైన్ వాటర్నే తాగాలని జయలక్ష్మి ఏజెన్సీ డీలర్ జి శ్రీనివాసరావు పేర్కొన్నారు కాకినాడ కరణంగారి జంక్షన్ నరసన్న నగర్ పాండురంగ వీధి వద్ద నూతనంగా జయలక్ష్మి ఏజెన్సీ వారి ఆల్కలైన్ వాటర్ ప్రారంభించారు ఈ సందర్భంగా డీలర్ శ్రీనివాసరావు మరియు కాకినాడ వన్ డీలర్ బి నాగబాబు డిస్ట్రిబ్యూటర్ వి శ్రీనివాసులు మాట్లాడుతూ ఆల్కలైన్ వాటర్ ద్వారా మినరల్స్ ను నిలుపుకుంటూ వాటర్ ప్యూరిఫ్ వాటర్ గా ఉండటం వల్ల నరాలు లాగటం కానీ పీకడం గాని జరగదని ఈ వాటర్ తాగడం వల్ల బరువు తగ్గడం బీపీ షుగర్ కంట్రోల్ ఉండటం ఎసిడిటీ తగ్గడం కాలేయ ఆరోగ్యం వ్యాధి నిరోధక శక్తి పెరగడం మెదడు ఆరోగ్యం ఆరోగ్యంగా ఉండడం ఎముకలు దృఢత్వంగా మరియు కొన్ని రకాల క్యాన్సర్లను నిరోధించడం జరుగుతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో పిల్లి శ్రీనివాస్ గౌడ్ బయ్య కుమార్ ఎన్ సంజీవ్ కుమార్ శేఖర్ పి రామకృష్ణ శ్రీయుభిలాషులు అభిమానులు కాలనివాసులు పాల్గొన్నారు నా పేరు జి శ్రీనివాసరావు కాకినాడ సభ్యులందరికీ నా హృదయ నమస్కారాలు దసరా శుభాకాంక్షలు నెక్స్ట్ మీడియా మిత్రులకి శుభాకాంక్షలు అయితే ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం కాకినాడ ప్యూర్జల్ ఆల్క ఆల్కలైన్ వాటర్ తీసుకోవడం జరిగింది ఈ వాటర్ ఓన్లీ సెలబ్రిటీలకు మాత్రమే పరిమితం అయింది ఈరోజు ప్యూర్జల్ ఆల్కలైన్ వాటర్ వారు ప్రతి వ్యక్తి కూడా సామాన్య మానవుడు కూడా ప్యూర్జల్ వాటర్ని ఎనభై రూపాయల వాటర్ని ఇరవై రూపాయలుగా అందించడం జరిగింది హాఫ్ లీటర్కి అన్నించి టూ లీటర్ లీటర్స్ అందించడం జరిగింది ఈ వాటర్ తాగడం వల్ల ప్రతి వ్యక్తికి మానవుడు అన్నవాడికి షుగరు కంట్రోల్ అవ్వడం బరువు తగ్గడం బీపీ షుగరు ఎముకల దృఢత్వం ఖాళీ సమస్యలు వ్యాధి నీరు శక్తి పెంచడం మె మెదడు ఆరోగ్యం క్యాన్సర్ కొన్ని వ్యాధులకు ఈ వాటర్ తాగడం వల్ల నిర్మూలన జరుగుతుంది కావున ఈ కాకినాడ ప్రజలందరికీ ఈ ఆల్కలైన్ ప్యూర్జల్ ఆల్కలైన్ వాటర్ని సప్లై చేయాలనేసి మేము దృఢ దృఢంగా నిర్ణయించుకున్నాం మా ఈ కంపెనీ యొక్క కాజా హుసేన్ గారి ఆధ్వర్యంలో ఈ ప్యూర్జల్ ఆల్కలైన్ వాటర్ స్థాపించబడి మా అడ్రస్ కరణ్గర్ జంక్షన్ నర్సన్ నగర్ పాండరంగు స్ట్రీట్ కాకినాడ సభ్యులందరికీ నా విజయ్ దాస్ శుభాకాంక్షలు నా పేరు శ్రీనివాస్ నేను కాకినాడ ప్యూర్జల్ ఆల్కైన్ వాటర్కి డిస్ట్రిబ్యూటర్గా తీసుకున్నాను కాకినాడ డిస్ట్రిక్ట్ ఆల్కలైన్ వాటర్ అనేది బయట బయట ఆర్వో వాటర్కి ఆల్కైన్ వాటర్ తేడా ఏంటంటే ఆర్ఓ వాటర్ తాగడం వల్ల ఎక్కువగా జాయింట్ పెయిన్స్ నొప్పులు గ్యాస్టిక్లు రకరకాల కిడ్నీ కిడ్నీలో రాళ్ళు ఉండడం కానీ బేటెస్ పడిపోవడం కానీ రకరకాల సమస్యలన్నీ ఎదుర్కొంటున్నారు ఈ ఆల్కలైన్ వాటర్ తాగడం వల్ల ఏంటంటే ఉపయోగాలు జాయింట్ పెయిన్స్ కానీ గ్యాస్ట్రిక్ కానీ మళ్ళీ షుగర్ బీపీ అన్ని కంట్రోల్లో నార్మల్గా ఉండడం రకరకాల వ్యాధుల్ని నివారించడం జరుగుతుందండి ఈ ఆల్కలైన్ వాటర్ తాగండి ఆరోగ్యంగా ఉండండి ముందుగా కాకినాడ ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు నా పేరు నాగబాబు కాకినాడ వన్ డీలర్ని మార్నింగ్ సామూర్ నగర్ లో ఓపెనింగ్ జరిగింది డిస్ట్రిబ్యూటర్ ఆఫీసు ఈరోజు మన బ్రదర్ శ్రీనివాస్ గారి కర్ణగర్ సెంటర్ లో ఓపెనింగ్ జరిగింది ముఖ్యంగా చెప్పదలిసింది ఏమంటే ఈ ఆల్టీ వాటర్ వాటర్ అనేది ఇంతవరకు కూడా గొప్పింటారు ధనవంతుల ధనవంతులు సెలబ్రిటీస్ తాగడానికే పరిమితమైంది అయింది వాళ్ళకి వరకే పరిమితం అయ్యింది అదే వాటర్ ని మన కాజాభూషణ్ గారు గొప్ప ఆలోచనతో కాకినాడ ప్రజలకి ఇరవై రూపాయలకే అందించడానికి తీసుకొచ్చారు దీన్ని మన కాకినాడ ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని సద్వినియోగం చేసుకొని కా వర్తకులు వ్యాపారస్తులు అందరూ కూడా దీన్ని మరికొంచెం విజయ ప్రమోషన్ చేసి విజయ విజయవంతంగా ప్రమోషన్ చేసి ముందుకు నడిపిస్తారని కాకినాడ ప్రజలకి మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేస్తాను